వీక్స్ అంటే ఏడేండ్ల పరిధిలో వారం లెక్క పెట్టి 69. సో ఫస్ట్ వీక్ కాగానే సెకండ్ వీక్, థర్డ్ వీక్, 60వ వారం, 61, 62, 63, 64, 68 కాగానే 69 అన్ని వరుసనే వచ్చినాయి. 69 కాగానే 70 ఆటోమేటిక్గా ఫాలో కాలేదు. 68 కాగానే 69 వారం వచ్చింది. 69 అవగానే 69 కాగానే 70 స్టార్ట్ కాలే. అక్కడ దేవుని గడియారం ఆపేశాడు. 67 కాగానే 68 వారం వచ్చింది, ఏమి ఇబ్బంది లేదు. 68 కాగానే 69 వారం వచ్చింది, ఇబ్బంది లేదు. 69వ వారం అవగానే 70 వారం ఆటోమేటిక్గా రాలేదు. ఎందుకంటే ప్రారంభకుడు రాలేదు.